ఓ ఓ వంద దేవుల్లే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా. కోట్ల సంపదే అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా. నా రక్తమే ఎంతిచ్చినా నీ త్యాగాల నిర్మించునా. నీ రుణమే తీర్చాలంటే ఒక జన్మైనా సరిపోదమ్మా. నడిచేటి కోవెల నీవేలే. వంద దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా. కోట్ల సంపదే అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా. రారారు రారారే రారో రారారు రారారే రారో. పగలైన రాత్రైన జాగారాలు, పిల్లల సుఖమే మెడహారాలు. పగలైన రాత్రైన జాగారాలు, పిల్లల సుఖమే మెడహారాలు. దీపములా కాలే వెలుగే పంచేను, పసినవ్వులే చూసి బాధే మరిచేను. నడిచేటి కోవెల అమ్మేలే. వంద దేవులే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా. కోట్ల సంపదే అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా. నా రక్తమే ఎంతిచ్చినా నీ త్యాగాల నిర్మించునా. నీ రుణమే తీర్చాలంటే ఒక జన్మైనా సరిపోదమ్మా. నడిచేటి కోవెల నీవేలే. ఓహో ఓ.